ప్రజావాణి ముఖ్య ఉద్దేశం ప్రజల గుండె చప్పుడు వినే కార్యక్రమమని, ప్రజల కష్టాలను బాధలను విని అభాగ్యులైన వారి సమస్యలు తీర్చడానికి congress ప్రభుత్వం ఉందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సోమవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు.
సోమవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రజావాణి ముఖ్య ఉద్దేశం ప్రజల గుండె చప్పుడు వినే కార్యక్రమం అన్నారు. ప్రజల కష్టాలను బాధలను విని అభాగ్యులైన వారి సమస్యలు తీర్చడానికి congress ప్రభుత్వం ఉందన్నారు. గత ప్రభుత్వం వీటిని నిషేధించడం జరిగిందన్నారు. కానీ నేడు ప్రగతి భవన్ అలాగే సెక్రటేరియట్ ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్లు ప్రజావాణిని సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నేడు సామాన్య మానవుడు కూడా వారి బాధను తెలుపుకున్నందుకు మంత్రుల వద్దకు, ఎమ్మెల్యేలకు ప్రతి సోమవారం ఫిర్యాదులు ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
బడ్జెట్ ఇచ్చిన ఈవెన్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో మైనస్ బడ్జెట్ ఉన్నా ఇమీడియట్గా శాంక్షన్ చేసి మీరు టెండర్ పెట్టుకొని 1 వీక్లో షార్ట్ నోటీస్ tender 3 days or 7 days మాకు మండల్ టౌన్ ఎక్కడెక్కడ ఉంటుందో నాకు లిస్ట్ ఇవ్వాలి, కలెక్టర్ గారు లిస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కూడా ఇమీడియట్ సాల్వ్ చేయండి. ఇళ్ళ మీద పోయే లైన్స్ కూడా ఏ ఊర్లో అయినా టౌన్లో అయినా ఈ budget you can use that budget అలా ఉన్నది కదా. ఓకే, అయిపోయింది. ఆయన తీసుకురావాలి. ఆయన లోకల్ గుడ్ మార్నింగ్. మాకు సంబంధించిన స్థలంలో కరెంట్ స్తంభం మరియు అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణం నుంచి అపార్ట్మెంట్ వేయలేదు. ఎన్ఆర్ చేసి పోయి ఎగ్జామ్ చేసి వితిన్ 2 డేస్లో సాల్వ్ చేసి మళ్ళీ మీరు రిపోర్ట్ చేయండి. చేయడానికి కొంచెం ఎస్ఎల్బిసి టన్నల్ పూర్తి చేయడానికి 9 కిలోమీటర్లే ఉంది. మీ అందరికీ తెలుసు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి నేనే శాంక్షన్ చేయించిన. కానీ నా మీద కోపమో congress మీద కోపమో 5 కిలోమీటర్లు కూడా తోమలే. దాన్ని మళ్ళీ రివైజ్ ఎస్టిమేట్ చేపిస్తే 1500 కోట్లు పెరిగింది. గతంలో క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసాం కాబట్టి అది సీఎం గారు అప్రూవల్ రేపు మాపు 2-3 రోజులు అప్రూవల్ తీసుకొని దాన్ని కూడా మళ్ళా అప్పటికిప్పటి చాలా రేట్లు పెరిగినాయి. అమెరికా కంపెనీ జయప్రకాష్ రాబిన్స్ అనే కంపెనీ చేస్తున్న జాయింట్ వెంచర్ 1500 కోట్లు అదనపు పెరిగిన రేట్లకు అదనంగా అప్రూవల్ తీసుకొని ఆ సొరంగ మార్గాన్ని కూడా 2.5-3 సంవత్సరాల్లో అది పూర్తి చేస్తేనే ఏఎంఆర్పి లైనింగ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి ఇది శాశ్వత పరిష్కారం. అటు సాగర్ నీళ్ళు ఇటు మా నీళ్ళు వస్తే, మా డిండి ప్రాజెక్ట్ వస్తే, మా జిల్లాలో బస్వాపూర్ భువనగిరిలో వస్తే ఎంటైర్ పాత నల్గొండ జిల్లాలో ప్రతి ఎకరానికి సాగునీరు వస్తుంది. ఈ 5 ఏళ్లలో పూర్తి చేసే బాధ్యత నాది. మామూలు దళితుని పేదవాడిని కూడా ఎమ్మెల్యేగా ఈసారి మేము congress పార్టీ గెలిపించడం జరిగింది. congress పార్టీ టికెట్ ఇచ్చి telangana ఉద్యమకారుడు ముద్దు మన దళిత సోదరుడైన మందుల శాముల్ని ఎంతో కడు పేదవాడిని కూడా ఎమ్మెల్యేగా చేసిన ఘనత telangana ప్రజలది, నల్గొండ ప్రజలది. ఆ రోజు మీరు మూసేసిన ప్రగతి భవను మంత్రులకు కూడా పర్మిషన్ లేని ప్రగతి భవన్లో ఇవాళ దళిత ఉప ముఖ్యమంత్రి కాదు, ఆదివాసి బిడ్డ అయిన పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా అక్కడే నివాసం ఉంటూ ప్రజలను కలుస్తున్న సీతక్క. మళ్ళా ఇంకా ఒక విషయం, దీని మీద ప్రెస్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు telangana ప్రజలందరూ కూడా విజ్ఞప్తి మీకు అప్పీల్ చేస్తున్నాం. ప్రతిపక్షాల మాటలు నమ్మకండి. ఈ నెలకెళ్ళి కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పి నేను ఒక ఎమ్మెల్యే అంటే ఆయన సొంతంగా ఎమ్మెల్యే, మాలాగా ప్రజలకెళ్ళి వచ్చిన ఎమ్మెల్యే కాదు, మేనేజ్మెంట్ కోటాలో వచ్చిన ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఏమంటారు, కరెంటు బిల్లు కట్టనే కట్టొద్దని. మేము చేసిన అప్పీల్ ఏంది, 100 డేస్లో అన్నీ ఫుల్ఫిల్ చేస్తాం. మేము అనుకున్నాం కరెంటు కూడా ఎమ్మడే చేద్దాం అనుకున్నాం, కానీ ప్రభుత్వం వచ్చిన మూడో రోజు మేము అసెంబ్లీ నిర్వహించి చర్చిస్తే 85,000 కోట్ల నష్టాల్లో ఉన్న విద్యుత్ సంస్థని 20 ఏళ్ళ కింద రిటైర్ అయిన ప్రభాకరరావు అనే సీఎండి గారిని పెట్టుకొని యాదాద్రి లాంటి థర్మల్ పవర్ ప్లాంట్ 29,000 కోట్లకు శాంక్షన్ చేసి నామినేషన్ మీద కమిషన్ల కోసం ఇచ్చుకొని ఇవాళ 50,000 కోట్లకు పెరిగింది. భద్రాద్రి థర్మల్ ప్లాంట్ అది పాత సబ్ క్రిటికల్ సిస్టంలో యాదాద్రి భద్రాద్రి రెండు కూడా అవుట్డేటెడ్ సిస్టంలో పిలిచిండ్రు, అందులో నామినేషనే. ఛత్తీస్గఢ్ పవర్లో కిక్ బ్యాక్సే. ఇవాళ జీతాలు ఇవ్వని పరిస్థితిలో మొత్తం కూడా రిజ్వీ లాంటి మంచి ఐఏఎస్ అధికారి గతంలో.